Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా ఎప్పటిలాగే మన ప్రకృతిలో ఉండే ఒక మంచి మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు నాగపడిగలు. ఈ మొక్కకే Naagadanthi, Kodakki, Bhuchampakam, Kondakaluva, Kunjara అని పేర్లు ఉన్నాయి. ఈ మొక్కకు ఉండే పువ్వులు కాండంతో పాటుగా నిలబడి సేమ్ నాగుపాము పడగవలే మనకు కనిపిస్తాయి. అందుకే ఈ మొక్కని నాగపడిగలు మొక్క లేదా నాగస్ఫోటకం అని కూడా పిలుస్తారు. అదే ఈ మొక్కని ఇంగ్లీష్లో అయితే Indianturnsol మరియు Indianheliyotrop లేదా Wildclary అని కూడా పిలుస్తారు. అలాగే ఈ నాగపడిగలు మొక్కకి వివిధ భాషల్లో వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. అవి ఏంటంటే సంస్కృతంలో అయితే Hasthakundi, Bhumikampaka, అదే ఒరిస్సాలో అయితే Hariisuka, మరాఠీలో అయితే Bharunda అని, అదే కన్నడంలో అయితే Chelubaladamokka అని పిలుస్తారు. ఈ మొక్కనే Erispelasmokka మరియు Scorpeonkalupumokka అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ నాగపడిగలు మొక్క యొక్క శాస్త్రీయ నామం ఏంటంటే Heeliyotropiumindicam. అయితే ఈ మొక్క ఎక్కువగా నదులు, కాలువల ప్రక్క, నదీ తీర ప్రదేశాల వద్ద, అలాగే రోడ్ల ప్రక్క మరియు వరి పొలాల వద్ద, చిత్తడిగా ఉండే మరియు తడిగా ఉండే ప్రదేశాల వద్ద ఎక్కువగా ఈ మొక్క మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది బహిరంగ ప్రదేశాల్లో పెరిగే ఒక కలుపు మొక్క. ఈ మొక్క ఎక్కువగా భారతదేశంలో కనిపించినప్పటికీ దక్షిణ America, Myanmar, Africa, China, Malaysia మరియు ఫిలిప్పీన్స్ వంటి దేశాల్లో మనకు ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ మొక్కను తమిళనాడులో స్థానిక వైద్యంలో విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. అలాగే వైద్యపరంగా ఈ మొక్కకు ఉన్న ప్రాముఖ్యత దృష్ట్యా ఆయుర్వేదం వంటి వైద్య విధానాల్లో ప్రముఖ స్థానాన్ని ఈ మొక్క ఆక్రమించిందని చెప్పవచ్చు. అయితే ఈ మొక్కకి పూచే పువ్వులు, కాయలు మార్చి నుండి సెప్టెంబర్ వరకు పూస్తాయి. ఈ మొక్క పదిహేను నుండి యాభై సెంటీమీటర్లు ఎత్తు వరకు మాత్రమే పెరుగుతుంది. ఎక్కువ కొమ్మలతో ఉండే ఈ మొక్క యొక్క కాండం వెంట్రుకల పొరతో కప్పబడి ఉంటుంది. దీని ఆకులు కోలగా, పొడుగ్గా, పెద్దవిగా ఉంటాయి. అలాగే ఈ మొక్కకి పూచే పువ్వులు సువాసన కలిగి తెల్లని రంగులో ఉంటూ జడకుండే జడకుండే కుట్టులాగా, జడదండలాగా గుత్తులుగా ఇవి మనకు కనిపిస్తాయి. ఈ పువ్వులు ఒక్కసారిగా కాక క్రమంగా ఒకదాని తర్వాత ఒకటి మరొకటి విచ్చుకుంటూ ఉంటాయి. అందంగా కనిపించే ఈ చిన్న మొక్కకు దుంపలు కూడా ఉంటాయి. ఇవి తింటే వగరుగా ఉంటూ చలువ చేస్తాయి. ఈ మొక్కను ప్రధానంగా సాంప్రదాయ ఔషధంగా ఎక్కువగా ఉపయోగిస్తారు. దీని ఆకుల నుండి తీసిన రసాన్ని, అదేవిధంగా ఈ రసంతో గాయాలు, చర్మపు ఉండే పూతలు మరియు ప్యూరంకిల్స్పై ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఈ మొక్క ఆకుల రసాన్ని కండ్ల కలకకు కంటి చుక్కలలాగా ఉపయోగిస్తారు. అదే బంగ్లాదేశ్లో అయితే ఈ మొక్క ఆకులు మరియు దీని వేర్లు కషాయంతో చేసిన రసాన్ని సాంప్రదాయకంగా చికెన్ పాక్స్, అలర్జీ, రక్త ప్రసరణ మరియు రక్త శుద్ధీకరణ, మోకాళ్ళ వాపు, కీళ్ళ నొప్పులు మరియు కాళ్ళలో తీవ్రమైన దురద వస్తే వాటికి కూడా ఈ మొక్క యొక్క కషాయం యొక్క రసాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ మొక్కని విషానికి విరుగుడుగా కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఈ మొక్క యొక్క ఈ మొక్క మనలో ఉండే లాలాజలాన్ని కూడా బాగా వృద్ధి చేస్తుంది. ఈ మొక్క గాయాలని కూడా మాన్పడానికి బాగా ఉపయోగపడుతుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా వాత ప్రకోపం వలన వచ్చే వ్యాధులకు ఈ మొక్కని మంచి మందుగా చెప్పవచ్చు. అలాగే అతిసారం, శరీరంలో నీరు పట్టుట, వ్రణాలు, రక్తం గడ్డకట్టుట, కణుతులు, వాపులపైన కూడా ఈ మొక్క ఎక్కువగా పనిచేస్తుంది. ఈ విధంగా ఈ మొక్క వలన మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ నాగపడిగలు మొక్కని సాంప్రదాయకంగా ప్రపంచంలోని వివిధ దేశాల్లో అనేక వ్యాధులను నయం చేయడానికి వివిధ జానపద పద్ధతుల్లో ఉపయోగించడం జరుగుతుంది. ఈ మొక్కని తూర్పున తూర్పు నికరాగ్వా దేశంలో అయితే పిల్లలకు కోరింత దగ్గును తగ్గించడానికి దీని వేరు, ఆకుల రెండింటి కషాయాన్ని కూడా ఉపయోగిస్తారు. అలాగే ఫిలిప్పీన్స్ మరియు సెనెగల్ వంటి దేశాల్లో అయితే ఈ మొక్కని మూత్రపిండాలలో రాళ్ళను కరిగించడానికి, కరిగించే వ్యాధుల చికిత్సలో ఉపయోగిస్తూ ఉంటారు. అదే మన భారతదేశంలో అయితే ఈ మొక్క యొక్క వివిధ భాగాలను మరియు ఆకులను పేస్ట్ లేదా రసం వలె తయారు చేసి ఏమైనా గాయాలు, చర్మ వ్యాధులు, కంటి చూపు మరియు పాము కాటు, అదేవిధంగా తేలు కుట్టడం వంటి చికిత్సల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. అదేవిధంగా ఈ మొక్క యొక్క విత్తనాలను గాయాలను నయం చేయడానికి మరియు కలరా, మలేరియా వంటి వ్యాధుల చికిత్సలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు.
అదేవిధంగా ఈ Naagadanthi మొక్క ఆఫ్రికా దేశాలలో అయితే మలేరియా, చర్మ శోథ, పొత్తి కడుపు నొప్పి మరియు మూత్రపిండాల వైఫల్యం మరియు అదేవిధంగా యూరినల్ ఇన్ఫెక్షన్ వంటి చికిత్సల్లో ఈ మొక్కను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అదే మలేషియా దేశంలో అయితే ఈ మొక్కని రింగ్ వార్మ్ ఇన్ఫెక్షన్లో కూడా ఉపయోగిస్తారు. మయన్మార్ దేశంలో అయితే ఈ మొక్క యొక్క కషాయాలను గనేరియా చికిత్సలో ఎక్కువగా వాడడం జరుగుతుంది. అదేవిధంగా ఆముదంలో కలిపి ఉడకబెట్టిన ఈ ఆకుల రసాన్ని పిచ్చుకుక్క కాటుకు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ మొక్క వలన మనకి మానవాళికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఈ విధంగా ప్రకృతి నుండి లభించే వాటి ద్వారా మానవాళి తొంభై శాతం పైగా ప్రకృతి నుండే మొక్కలు వాటిని ఉపయోగించుకొని మనం ప్రయోజనం పొందుతాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. Okay friends, thank you watching. Thank you thank you అనండి.